ఏపీ చర్యలు భేష్, రేవంత్ వల్లే వరంగల్ స్మాష్ అయిందంటున్నారు విపక్ష నేతలు. తుఫాన్తో ప్రజలు అల్లాడిపోతుంటే సీఎం రేవంత్ రెడ్డి పెళ్లిళ్లు పేరంటాలకు తిరుగుతున్నారని విమర్శలు గుప్పించారు బీజేపీ బీఆర్ఎస్ నేతలు. మరోవైపు తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ముఖ్యమంత్రి బాధితులకు భరోసా ఇచ్చారు.
ఉమ్మడి వరంగల్, కరీంనగర్ జిల్లాలను తుఫాన్ అతలాకుతలం చేసింది. వరంగల్లో తుఫాన్ కారణంగా 7 చనిపోయినట్టు ప్రకటించారు అధికారులు. భారీగా ఆస్తి నష్టం కూడా జరిగింది. మొంథా ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వరంగల్, హుస్నాబాద్లో ఏరియల్ సర్వే నిర్వహించారు. హన్మకొండలోని సమ్మయ్య నగర్, కాపువాడ ముంపు ప్రాంతాల్లో కలియతిరిగారు ముఖ్యమంత్రి. తుఫాన్ వల్ల జరిగిన నష్టాన్ని పరిశీలించారు. వరద బాధితులను పరామర్శించారు. బాధితులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. పంట నష్టపరిహారం చెల్లిస్తామన్నారు.
మనం రైతులకు పంట నష్టపరిహారం కూడా ఇవ్వాలనుకుంటున్నాం. తక్షణమే ఆ నీట మునిగిన పొలాలను ఇసుక మేటలు పేరుకున్న దగ్గర మనకు ఎన్ఆర్ఈజిఎస్లో స్పెషల్ ప్యాకేజెస్ ఉన్నాయి. ఆ ఇసుక మొత్తం తొలగించడానికి ఎకరాకు 10,000 కాదు, ఎకరాకు 1,00,000 అయినా కూడా మనము ఎన్ఆర్ఈజిఎస్లో తీసుకోవచ్చు. కాబట్టి ఎన్ఆర్ఈజిఎస్కు సంబంధించిన పంచాయతీరాజ్ వాళ్ళు కూడా మీరు తక్షణమే దాని మీద దృష్టి పెట్టి అంచనాలు వేసి ఆ ఇసుక మేటలు పేరుకున్న రైతులను ఆదుకోవడానికి కూడా దానికి కావాల్సిన అంచనాలు చేయండి. అదేవిధంగా ఇంట్లో మునిగిన వాళ్ళు, ఇంట్లో పోయిన వాళ్ళకు ప్రతి ఇంటికి మీరు అంచనా వేసి 15,000 రూపాయలు నష్టపరిహారం వాళ్ళకి ఇవ్వండి.
చనిపోయిన వారి కుటుంబాలకు 5 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు ముఖ్యమంత్రి.
మనుషులు చచ్చిపోతే ఎవరు చచ్చిపోయినా 5 లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఎక్కడెక్కడైతే హ్యూమన్ లాస్ ఉందో వాటన్నిటిని కూడా రికార్డ్ చేసి పోలీస్ అధికారులకు కూడా కమిషనర్స్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నేను ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నా. అట్లా పోయిన వాళ్ళందరినీ ఇమ్మీడియట్గా ఎఫ్ఐఆర్ చేయండి. కొన్నిసార్లు ఆలస్యంగా వస్తారు వాళ్ళు, ఒకసారి ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి ఎఫ్ఐఆర్లు కడితే రేపు ఇందులో వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలంటే కూడా ఇవన్నీ అవసరం. మీరు ప్రొసీజరల్ ల్యాప్సెస్ కూడా లేకుండా పోలీస్ అధికారులు కూడా వాళ్ళు ఎవరెవరు ఈ వరదలలో చనిపోయినరో తక్షణమే వాళ్ళ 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 వివరాలన్నీ సేకరించి వెంబడే ఎఫ్ఐఆర్ కట్టి దానికి సంబంధించిన నివేదికలు ఇవ్వండి.
మరోవైపు తుఫాన్ను ఎదుర్కోవడంలో రేవంత్ ప్రభుత్వం విఫలమైందన్నారు బీఆర్ఎస్ నేతలు. ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ప్రాణ నష్టాన్ని తగ్గిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం నష్ట నివారణ చర్యలు తీసుకోలేదని మండిపడ్డారు.
తుఫాన్ ఎఫెక్టు జాగ్రత్తలు తీసుకోవడంతో, ముందస్తు చర్యలతోటి ఏపీలో మాత్రం ఒక్క ప్రాణ నష్టం కూడా జరగలేదు, ఒక్కరు కూడా చనిపోలేదు. కానీ మన తెలంగాణ ప్రభుత్వం మొద్దు నిద్ర వల్ల, ముందస్తు చర్యలు తీసుకోకపోవడం వల్ల ఇప్పటికి ప్రకటించబడినటువంటి మరణాలు 12. కానీ ఇంకా చాలామంది గల్లంతైనటువంటి వాళ్ళ ఆచూకీ దొరకటం లేదు.
వరంగల్ నగరం మొత్తం కూడా కుప్పగూలేటువంటి పరిస్థితికి వచ్చింది. కాంగ్రెస్ అసమర్థ ముందస్తు చర్యలు చేపట్టకపోవడం వల్ల.
పక్క రాష్ట్రాన్ని చూసైనా రేవంత్ ప్రజల గురించి ఆలోచించడం నేర్చుకోవాలన్నారు బీజేపీ నేతలు. మొంథా తుఫాన్ రాష్ట్రాన్ని ముంచితే ముఖ్యమంత్రి పెళ్లిళ్లు, పేరంటాలు, సల్మాన్ ఖాన్తో మీటింగ్లు నిర్వహించారని ఫైర్ అయ్యారు.
రేవంత్ రెడ్డిని పక్కన ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చూసి కొంచెమన్నా నేర్చుకో. అక్కడ మొంథా తుఫానుతోటి బాధితులన్నీ ఆదుకోవడానికి వెంటనే ఏరియల్ సర్వేలో వెళ్ళి పంట నష్ట పరిహారాన్ని, పంట నష్టాన్ని చూసి ఎక్కడికక్కడ సమీక్షలు చేసుకొని అధికారులని అలర్ట్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని చూసి కొంచెమైనా నేర్చుకోవాలి. మీరు ఇప్పటి వరకు ఇంత పెద్ద ఎత్తున తుఫాన్ ప్రభావితం ఉంటే మీరేం పట్టనట్టుగా పెళ్లిళ్ళు పేరెంటారు అనుకుంటా తిరుగుతున్నారు.
బీఆర్ఎస్, బీజేపీ నేతలు బురద రాజకీయాలు మానుకోవాలన్నారు కాంగ్రెస్ నేతలు. తుఫానుపై ప్రభుత్వ అధికారులు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేశారన్నారు. ప్రకృతి విపత్తును కూడా రాజకీయం చేయడం తగదన్నారు.